మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మనము ఇంత ముందుకు మన JMJ channel నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది మన ఛానల్ని ఆదరించారు. ప్రతి ఒక్కరు బోర్ పాయింట్ల కోసం ఎంతోమంది పిలిచారు, ఎంతోమంది దగ్గరికి వెళ్ళాము. అయినప్పటికీ ఇంత ముందుకు మనము పాత పద్ధతిలో వచ్చేసి మట్టి కొబ్బరికాయ, అంటే ఇది అన్ని దేవాలయాల నుంచి తీసుకొచ్చి మట్టితో తయారు చేయించి ఉపవాసం ఉండి బోర్ పాయింట్ పెట్టే పద్ధతి. ఆ పద్ధతి తర్వాత ఈ నీళ్ళతోటి పెట్టాము. నీళ్ళు మట్టి కొబ్బరికాయ రెండు కలిపి సంగమం నుంచి తీసుకొచ్చిన వాటర్ అన్నమాట. నీళ్ళు అంటే అన్ని 2 లేక 3 నదులు కలిసిన ప్రాంతం నుంచి సంగమం నుంచి తీసుకొచ్చిన నీళ్లు, వీటితో మనం పాయింట్లు పెట్టే వాళ్ళము. అయితే తర్వాత రాను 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 కొత్త పద్ధతుల ద్వారా మనము వీటిని కొనసాగిస్తూ, ఎందుకంటే ఇవి ఉపవాసం ఉండి చేసేటి కాబట్టి మన మనసంతా ఏకాగ్రతతో ఉండాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవి వాడుతూ వీటితో పాటు మనం ఇది గ్రౌండ్ డిటెక్టర్ ఈ విధంగా చూడండి, గ్రౌండ్ డిటెక్టర్ ఇది. ఈ గ్రౌండ్ డిటెక్టర్తో మనం బోర్ పాయింట్ కొత్త పద్ధతులతో తీసుకురావడం జరిగింది. మన దగ్గర కొబ్బరికాయ మాత్రమే కాదు, ఈ విధంగా ఈ గ్రౌండ్ డిటెక్టర్ అన్నమాట. వాటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ 500 మీటర్లు, 1000 మీటర్లు, 1500 మీటర్లు, 2000 మీటర్ల వరకు కూడా మనము ఈ గ్రౌండ్ డిటెక్టర్తో పాయింట్ పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా పెడుతున్నాము. అదేవిధంగా మన దగ్గర ఇంకా మిషన్లు, ఇంకొక 2-3 మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి పల్లె ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో, వ్యవసాయ పొలాలలో పెట్టడానికి. ఇది వచ్చేసి గ్రౌండ్ స్కానింగ్. ఇది 1500 మీటర్ల వరకు కూడా, 1500 ఫీట్లు, సారీ 1500 ఫీట్ల వరకు కూడా ఇది మనము స్కానింగ్ చేయొచ్చు దీంతో. ఇది అంతా ఈ మేకులు కొడుతూ దీంతో పవర్ పాస్ చేస్తూ ఈ విధంగా ఇలా కూడా చూస్తామన్నమాట. అన్ని పద్ధతులు కలిసిన చోట మంచిగా పాయింట్ ఇస్తాం. ఇవి వచ్చేసి రాగి కడ్డీలు. ఈ రాగి కడ్డీలతో కూడా మనము ఎక్కడైతే పాయింట్ కలుస్తుందో ఆ కలిసిన చోట పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఒక ఏక్దార్ నిమ్మకాయ, ఇంకా ఉంగరం, ఈ విధంగా అనేక పద్ధతులతో కూడా ఒక 10 రకాల పద్ధతులు మన దగ్గర ఉన్నాయి. ఇంకో 2 మిషన్లు కూడా ఉన్నాయి, అవి ఇప్పుడు ఇవి అందుబాటులో లేవు ప్రజెంట్గా మీకు చూపించడానికి. కాబట్టి మన మిషన్లతో చూపించడానికి అందరికీ చక్కగా పాయింట్లు పెట్టి ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు సక్సెస్ అవుతాయా అంటే 90% సక్సెస్, 90 పైనే అవుతాయి. ఈ విధంగా మనము భూగర్భంలో ఏం జరుగుతుందో మనకైతే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో ఈ కొత్త పద్ధతులు కావాలి, నీళ్ళు ఇంకా ఎక్కువ అందరికీ పడాలి, వేసిన వాళ్ళందరికీ పడాలనే ఒక ఉద్దేశంతో మనం కొత్త కొత్త పద్ధతులను, కొత్త కొత్త టెక్నాలజీని ప్రతి ఒక్కటి ఏదైతే వస్తుందో అన్నిటిని వాడడం జరుగుతుంది. కాబట్టి మనకి యొక్క అవసరం ఎవరికైతే ఉంటే వాళ్ళు మాత్రమే మనల్ని పిలవండి. పిలిస్తే మనము ప్రాంతానికి, మీ యొక్క ప్రాంతాలకు వచ్చి మనము ఈ విధంగా బోరు పాయింట్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టైంపాస్కి మాత్రం ఎవరు మాత్రం ఫోన్ చేయొద్దు దయచేసి. మాకు కూడా ఖర్చులు ఉంటాయి, ఎంతో దూరం ఇవన్నీ మిషన్లు తీసుకొని వెళ్ళాలి, ముగ్గురం నలుగురం మనుషులం వెళ్ళాలి, అదేవిధంగా చాలా దూరంగా ప్రయాణించి రావాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఖచ్చితంగా అవసరం ఉంది, మేము బోరు వేయించుకోవాలి అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసినప్పుడు మేము రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అనేక ప్రాంతాలలో మీరు ఏ విధంగా బోర్ పాయింట్ పెట్టారో మేము చూడలేదు అన్నా అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మన యొక్క ఛానల్లో ఉంటా చూడండి, JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్. ఆ ఛానల్లో మీరు చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మీకు కాకుండా మీ బంధువులకి, ఇంకా ఎవరికైనా మీ స్నేహితులకు కానీ ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే ఎంతో మందికి ఉపయోగపడుతుంది మన ఛానల్ గురించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటూ మన యొక్క కొత్త కొత్త పద్ధతులతో మనం బోర్ పాయింట్లు చూడడానికి ముందుకు వచ్చాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎన్నో రకాల మిషన్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఇంటి దగ్గర పెట్టాము మిషన్లు, ఇప్పుడు ప్రజెంట్గా మేము వచ్చిన ప్రాంతానికి తీసుకురాలేదు కాబట్టి మీకు ఉన్నాయి చూపిస్తున్నాను. కాబట్టి దయచేసి అడుగుతున్నాను, ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న మనం ఇక్కడ సంగం ప్రాంతానికి వచ్చినాం కదా, సెప్టెంబర్ 25 నిన్న, ఈరోజు సెప్టెంబర్ 26 2025 సంవత్సరం. నిన్నంతా మనం గ్రౌండ్ డిటెక్టర్తో, లాంగ్ రేంజ్ డిటెక్టర్తో పాయింట్ పెట్టాము. ఈరోజు ఇట్లా గ్రౌండ్ స్కాన్ చేయడం జరుగుతుంది చూడండి. అక్కడక్కడ ఈ 46 ఎకరాలలో ఒక 5-6 పాయింట్లు దొరికించుకున్నాం కదా. 5-6 పాయింట్లలో ఇప్పుడు మనం ఇక్కడ ఈ గ్రౌండ్ స్కానింగ్తో ఇట్లా చేస్తున్నాం చూడండి. ఏ విధంగా చేస్తామో మనకు కూడా అందరికి కూడా తెలియాలి కాబట్టి అందరికి కూడా తెలియజేస్తున్నాం చూడండి. ఈ విధంగా గ్రౌండ్ స్కానింగ్ మిషన్ ఉంటుంది. ఈ మిషన్తో మొత్తం అంతా ఇక్కడ ఓ రాడు, అక్కడ ఒక రాడు, ఇక్కడ అక్కడ 2 రాడ్లు కొట్టి ఇక్కడ అక్కడ ప్రతి మీటర్ మీటర్కి స్కాన్ చేయడం జరుగుతుంది. పాయింట్ ఎక్కడ వస్తుంది, ఎట్లా వస్తుంది ఏందనేది ఇక్కడ గ్రాఫ్ వస్తుంది. ప్లస్ గ్రాఫ్తో పాటు అదేవిధంగా మనకి గ్రౌండ్ ఇమేజ్ లోపల ఎన్ని ఫీట్ల వరకు మనం డెప్త్ ఇచ్చాము, 100 ఫీట్ల 200 ఫీట్ల మీటర్ల లెక్కనివ్వాలి ఇక్కడ. కాబట్టి మీటర్లకి ఫీట్లలో కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఎన్ని మీటర్లు ఇచ్చామో మీటర్ల నుంచి ఎంత లోపల నీళ్లు ఉన్నాయి అంటే నీళ్లు ఉన్నాయి తెలియదు, ఫ్రాక్చర్స్ అంటే పొరలు ఎక్కడ ఉన్నాయి, ఈ విధంగా ఇక్కడ బోర్ వేస్తే వాటర్ వస్తాయా లేదా అనే ఒక ఉద్దేశంతో మనం ఇక్కడ చూడడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని ఇంచులు వస్తాయి అని మాత్రం మనం చెప్పలేం. ఎన్ని ఫీట్లలో వస్తాయని మాత్రం కొద్దిగా అటు ఇటుగా చెప్పొచ్చు వాటర్. కాకపోతే ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తాయని మాత్రం ఎవరు అడగొద్దు, ఎవరు చెప్పొద్దు కూడా. ఎందుకంటే అది చెప్పడానికి మనకి తెలియదు. ఎన్ని మీటర్లు ఉన్నా, ఎన్ని రకాల పద్ధతులు మన దగ్గర ఉన్నా కూడా ఎక్కడ కూడా ఎన్ని ఇంచులు నీళ్ళు పడతాయని ఎక్కడ మేము చెప్పలేదు, చెప్పము కూడా. ఎలాంటి మిషన్లు వచ్చినా కూడా ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తాయని ఎవరికి కూడా చెప్పలేము. ఇంతవరకు ప్రపంచంలో అలాంటి టెక్నాలజీ ఎక్కడ ఎన్ని ఇంచులు నీళ్ళు వస్తాయని ఎక్కడ లేదు. కాబట్టి ఎన్ని ఫీట్లలో నీళ్ళు వస్తాయని మాత్రం కొద్దిగా చెప్పొచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. ఈ విధంగా మాకు ఈజీగా ఉంటుంది పద్ధతి అని మాత్రం మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ విధంగా పట్టుకొని కొట్టడము, చేయడము, ఎండలా ఉండడము రకరకాలుగా మాకు కూడా చాలా కష్టం ఉంటుంది. కాబట్టి దయచేసి అడుగుతున్నాము, మీకు ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే ఎవరు కూడా మాకు టైంపాస్కి ఫోన్ చేయొద్దు, దయచేసి అడుగుతున్నాం. మీకు ఖచ్చితంగా అవసరం ఉన్నట్లయితే ఫోన్ చేయండి. చూడండి ఏ విధంగా ఒక్కొక్క స్కాన్ ఇట్లా జరుగుతుందో, స్కాన్ జరిగిన దాన్ని బట్టి మాకు వస్తుంది. ఇక్కడ స్కాన్ అయిపోయింది, ఇప్పుడు ఈ పాయింట్ స్కాన్ అయింది. నెక్స్ట్ ఓకే ఇది అయిపోయింది. నెక్స్ట్ దాంట్లో పెట్టేసి ఈ విధంగా ఒక్కొక్కటి తీసి ఒక్కొక్కటి దాంట్లో నెక్స్ట్ నెంబర్ మీటర్ నెంబర్ 4 అక్కడ 14 ఈ విధంగా స్కాన్ చేయడం జరుగుతుంది. చూడండి ప్రతి ఒక్కరికి కూడా ఇట్లా చూపిస్తున్నాము. స్కాన్ కూడా చూడండి ఏ విధంగా జరుగుతుంది అనేది స్కాన్లో చూపిస్తాం. ఒకసారి స్కాన్ చూడండి ఏ విధంగా వస్తుందో అది కూడా దీంట్లో గ్రాఫ్ ప్లస్ ఇమేజ్ రెండు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆ స్కాన్ అయిపోయింది కదా. నెక్స్ట్ పాత స్కాన్ అంతా ఇట్లా వచ్చేసింది. నెంబర్స్ ఏ విధంగా పాయింట్లో ఉన్నదంతా ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ కొత్త స్కాన్ ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఇక ఇక్కడ నెంబర్స్ వస్తున్నాయి, ఇక్కడ గ్రాఫ్ వస్తుంది. తర్వాత లాస్ట్లో అంత అయిపోయిన తర్వాత ఇమేజ్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాము. ఈ విధంగా ఇమేజ్ కూడా మీకు ఇస్తాం. ప్రతి దగ్గర ఎక్కడెక్కడైతే బోర్ పాయింట్లు చూపిస్తారో ఆ ప్రాంతంలో మీకు ఇమేజ్ కూడా లోపల ఉన్న మీ భూమి ఏ విధంగా ఉందో పొర మొత్తం అంతా కూడా మనం ఈ ఇమేజ్ అంటే ఒక ఫోటో టైప్లో వస్తుంది, దాన్ని చూపించడం జరుగుతుంది. ఈ గ్రాఫ్ కూడా రెండు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము, మన యొక్క ఛానల్ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, 10 మందికి తెలిసే విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఎప్పటికీ మన యొక్క ఛానల్ మీ అందరి కోసం ప్రకృతి సంపదలో ప్రకృతికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాలు తెలియజేయడానికి, ఈ ప్రకృతిలో జరిగే ప్రతి ఒక్క బోర్ పాయింట్ల గురించి అన్ని మీకు క్షుణ్ణంగా తెలియపరచడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. నీళ్లు వేస్ట్ చేస్తే మళ్ళీ మనకి రావు కాబట్టి నీళ్లు వృధా కాకుండా మనం ప్రతి క్షణం కూడా మీ అందరి కోసం ప్రతి అనేక రకాలుగా శ్రమ పడుతున్నాం. కాబట్టి మీరు మాకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా మన మిషన్ ఏముంటుంది చూడండి.
ఈ విధంగా గ్రౌండ్లో ఏ విధంగా ఉంటుంది, లోపల భూ అంతర్భాగంలో ఈ విధంగా ఉంది చూడండి. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాము. పడుతుంది కదా, ఈ ప్రాంతంలో వాటర్ ఉండడం జరిగింది కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఈ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, గమనించండి. మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడితే ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సంప్రదించవచ్చు. ఛానల్ పైన మన యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది, మన యొక్క డీటెయిల్స్ ఉంటాయి, మన యొక్క వీడియోల యొక్క పూర్తి వివరాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంప్రదించి మీకు కావాల్సిన వాళ్ళు మనల్ని అడుగుతారని కోరుకుంటూ ఇంతటితో మా యొక్క అమూల్యమైన ఈ యొక్క వీడియోని ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరికీ. మరొకసారి చూడండి.